విచ్చేసిన రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. 70,000 టన్నుల ఉత్పత్తి, 70,000 టన్నుల ఉత్పత్తి ఈ ఉండి మండలంలో ఈసారి వస్తుంది అని ప్రాథమిక అంచనా. ప్రస్తుతం 55,000 టన్నుల కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇంకా అవసరమైతే లోకల్ కన్జంప్షన్ పోను ఇంకో 10,000 టన్నులు కొనవలసిన అవసరం రావచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ 10,000 టన్నులు కూడా అవసరమైతే గతంలో కూడా ఇలాగే అవసరం వచ్చినప్పుడు మంత్రి మనోహర్ గారితో మాట్లాడి మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్స్ట్రా ధాన్యం కూడా కొనుగోలు చేయడం జరిగింది, ప్రభుత్వం ఫిక్స్ చేసిన రేట్లకి. సో కాబట్టి వెంటనే వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చేయాలి అన్న ఆ భావన రైతులు ఎవరికీ అవసరం లేదు. ఖచ్చితంగా ఆఖరి గింజ వరకు అమ్మాలి అనుకుంటున్న ప్రతి రైతులకు కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఈ విషయం రైతులందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మరి కొంతమంది మిత్రులు సూచన చేశారు, మాకు వ్యవసాయం మీద అవగాహన కాస్త తక్కువ, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం. మరి జూన్ రెండో వారం, మొదటి వారం రెండో వారం నాటికి మరి ఆ నారుమళ్ళు వేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది అని చెప్పి అంటున్నారు. గతంలో మరి గత 5 సంవత్సరాల్లో కాలువల మీద, డ్రైనేజీల మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. మరి దాన్ని వచ్చిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చాలా ఆక్రమణలన్నీ తొలగించి, పూడికలు తొలగించి వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా చాలా చర్యలు తీసుకున్నాం. మొన్న నీటి సంఘాల ఎన్నికల తర్వాత ఆ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కూడా మన నియోజకవర్గానికి చెందిన మురళీకృష్ణరాజు గారికి రావటం, ఆ తర్వాత ఈ కాలువ డ్రైనేజ్ పనులు మరింత వేగం పుంజుకున్నాయి.
ఎక్కడ ఏ సమస్య ఉన్నా అది ఆక్రమణ ద్వారా కావచ్చు, గతంలో కప్పెట్టేసినందువల్ల కావచ్చు, లేదు గతంలో నిర్వహణ లేనందువల్ల కావచ్చు, ఏ రకాలుగా ఇబ్బందులు ఉన్నా రైతులకి అన్ని రకాల ఇబ్బందుల్ని కూడా త్వరగా యుద్ధ ప్రాతిపదికన అక్కడ కిక్కిస తీసేయటం, మళ్ళీ ఆ కొల్లేరులో నీరు ఫ్లోగా వెళ్ళేలాగా. ఇంకా చాలా చోట్ల ఒకప్పుడు 70-80 అడుగులు ఉన్న డ్రైన్లన్నీ కూడా ఆ కొల్లేరులో కలిసి డ్రైన్లు సగానికి సగం చిక్కిపోయి, మరి చిక్కిపోయి అంటే కేవలం ఆక్రమణ ద్వారా కొందరు చెరువులు నిర్మించారు, చాలామంది ఇల్లు నిర్మించారు, స్థలాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ స్థలాలు అమ్మేసుకుని అక్కడే ఉంటున్నారు కొన్ని గ్రామాల్లో. ఇటువంటివన్నీ దృష్టిలోకి వచ్చినాయి. ప్రజల సంక్షేమం కోసం మరి అటువంటి నిర్మూలనలన్నీ కూడా ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది. మీ మీ ఊళ్ళో మీకు తెలిసిన చోట్ల ఇటువంటి సంఘటనలు ఉంటే చెప్పవలసిందిగా మా ఆఫీస్కి, లేదు ప్రాజెక్ట్ కమిటీ ఆఫీస్కి, లేదు మీ ప్రాంతంలో ఉన్న డీసీ నీటి సంఘం ఆఫీస్కి ఈ ఆక్రమణలన్నీ తెలియజేస్తే తక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొన్న ఇక్కడికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపుల్లేరులో కూడా మరి ఒక డ్రైన్ని సగానికి సగం కప్పెడితే అక్కడ వరి పొలాలు ఈ హార్వెస్టింగ్ టైంలో మునిగిపోయిన పరిస్థితి. ఆ డ్రైనేజ్ సగం పూర్తి చేసినందువల్ల అక్కడ కూడా నోటీసులు ఇవ్వటం, వాటి మీద చర్యలు తీసుకోవడం ప్రారంభించాం. అలా ఎక్కడ ఇబ్బంది ఉన్నా శివారు ప్రాంతాల్లో వీటి వల్ల ఖచ్చితంగా నీటి సంఘం దృష్టికి లేదా మా ఆఫీస్ దృష్టికి తీసుకుని వస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఆ చర్యల్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీ సంక్షేమం కోసం, మీ వ్యవసాయం కోసం, మీ చెరువుల కోసం చేస్తున్న ప్రక్రియ 10 మంది కోసం 1,00,000 మంది ఇబ్బంది పడకూడదు. అదే సిద్ధాంతం. ఆ 10 మందికి కూడా మళ్ళీ స్థలాన్ని కేటాయించడం, వాళ్ళకి 2,90,000 రూపాయల గ్రాంట్ కూడా ఇంటి నిర్మాణానికి గ్రాంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి వారికి నష్టం లేదు, రైతులందరికీ కూడా ఇది ఎంతో లాభించే అంశం. కాబట్టి రైతులు ఈ విషయంలో చొరవ తీసుకుని మీకున్న ఇబ్బందులని ఇమ్మీడియట్గా తెలియజేసి మీకు సహాయం చేసే కార్యక్రమంలో నీటి సంఘం వారు, వ్యవసాయ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు అందరూ కూడా ఉన్నాము అన్న సంగతి గుర్తుపెట్టుకొని, ఏమో ఫలానా ఊర్లో ఆడేమన్నా గొడవ చేస్తాడేమో, వాడు ఫలానా మతానికి చెందినవాడు, వాడు ఫలానా కులానికి చెందినవాడు వచ్చి కొడతారేమో, ఇలాంటి భయాలు పెట్టుకోవద్దు. పోలీసు వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. దొంగ కేసులు, పిచ్చి కేసులు ఎవరెవరి మీద పెట్టడానికి వీలు లేదు. సో మీ పనులకు, మీ వ్యవసాయానికి అడ్డం వస్తున్న, ఇబ్బంది కలిగిస్తున్న కొందరి అనైతిక చర్యల వలన ఇబ్బంది ఉంటే ధైర్యంగా ముందుకు రండి. మీతో రెవెన్యూ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, అన్ని వ్యవస్థలు కూడా గతంలో కాదు, మీ సేవలు అంటే నిజంగా మీ సేవలు ఉంటాయి అని చెప్పి పోలీస్ శాఖ తరఫున, రెవెన్యూ శాఖ తరఫున కూడా మీకు నేను అభయం ఇస్తున్నా, అష్యూరెన్స్ ఇస్తున్నా. ఎప్పుడూ కూడా మీకు ఏదో సినిమా డైలాగ్ లాగా అందుబాటులో ఉంటామని చెప్పడం కాదు, సీరియస్గా మీకు అందుబాటులో ఉంటాం. మీ సమస్యను మీరు చెప్పండి, మీ సమస్య మీరు చెప్పకపోతే పరిష్కరించడం ఎవరి వల్ల కాదు. తక్షణ పరిష్కారం రాకపోయినా ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో చేయగలిగినంత ప్రభుత్వం దగ్గర అయితే ఎవరు వచ్చి నా ఇంటి ఎదురుగుండా సిమెంట్ రోడ్డు కావాలి ఇలాంటివి అంటే నిమిషాల మీద అయ్యే పని కాదు. సామాజికంగా ఫలానా వాళ్ళ చర్యల వల్ల మీకు ఇబ్బంది ఉందంటే తక్షణం వాటిని సరిచేయడం జరుగుతుంది. అలాగే స్పెసిఫిక్ ఫలానా ఊళ్ళో రోడ్లు ఇవి అంటే మరి కొన్ని కొన్ని అనామలీస్ ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాలకు అక్కర్లేకపోయినా 17 కోట్లు, 16 కోట్లు ఆ ఎన్ఆర్జిఎస్ గ్రాంట్స్ వస్తున్నాయి ఆ పని దినాలను బట్టి. ఇక్కడ మనకి 5-6 కోట్లే వస్తుంది. సో సుమారు అంటే 3 1/3 కూడా రాట్ల కొన్ని నియోజకవర్గాలకు వచ్చింది. దీన్నే శాసనసభలో కూడా ప్రశ్నించడం జరిగింది. మరి అది సరే అయితే అసలు మట్టి రోడ్డు అనేది లేకుండా మనం 2 సంవత్సరాలు చేసుకోవచ్చు. అది సరే అవ్వకపోతే ఇంకొంత సమయం, ఇది కేవలం ఓన్లీ పల్లెటూరులో రోడ్ల విషయం వరకు చెప్తున్నా, main village village connecting roads ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవుతాయి. చివరిగా చెప్పింది ఏంటంటే మీ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. సంకుచిత స్వభావం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మీరు చెప్తే మళ్ళీ చెప్తున్నా, పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్ అని ఈ మూడు శాఖలు మీకు చాలా ఇంపార్టెంట్. అలాగే వాటర్ వర్క్స్, మంచినీరు, ఇవన్నీ కూడా అందరికీ మే నెలాఖరు నాటికి అన్ని పనులు పూర్తి చేసే పనిలో మేము ఉన్నాం. సలహాలు సూచనలు ఉంటే అది ప్రజలు ఏమైనా మొహాట పడితే మీ మీడియా వాళ్ళైనా సరే రోజు పేపర్లో రాస్తున్నారుగా, అలాగే రాయండి, ఇంకా ఎక్కువ రాయండి. ఎంత రాసినా సరే మిమ్మల్ని అభినందిస్తాం తప్ప మిమ్మల్ని తిట్టుకో. ఎవరో పనికి మాలిన ఎదవలు కొంతమంది ఉన్నారు, యాంటీ రాసే ఎదవలు. సో వాళ్ళని పక్కన పెట్టండి. వాళ్ళు ప్రస్తుతానికి భీమవరంలోనే తిరుగుతున్నారు చెత్తనామకులు. సో వాళ్ళ సంగతి వదిలేండి. మీరు పాజిటివ్గా ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే ఇవాళ పేపర్లో టీవీలో వస్తున్నట్టు చక్కగా సద్విమర్శ చేయండి, మేము సరి చేసుకుంటాం. Thank you.